వ్యసనాల గురించి లేదా బ్యాడ్ హ్యాబిట్స్ గురించి కొద్దిసేపు మనం మాట్లాడుకుందాం. బైబిలు వాక్య ప్రకారంగా మనం చూసినట్టయితే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఐదు పద్దెనిమిది వచనం కనుక మనం చూసినట్టయితే మరి ఈ మద్యపానం గురించి, అంటే మనం మందు అంటున్నాం కదా, మద్యపానం గురించి ఏం చెప్తుంది బైబిలు? మద్యపానము అంతేకాకుండా మత్తు పదార్థాలు భుజించటము అనేటువంటిది ఏమాత్రం కూడా మరి మంచిది కాదు అని చెప్పి బైబిలు కరాఖండగా ఖండిస్తుంది. అయితే మరి దానికి బానిసలై అనేకులు మరి జీవితాలు చెడగొట్టుకొని తాము చెడిపోవడమే కాకుండా తాగినటువంటి వారి యొక్క కుటుంబీకులు, ఇరుగు పొరుగు పరివారకులు అందరూ కూడా కొంత మటుకు నష్టపోయేటువంటి పరిస్థితి చేస్తున్నారు. ఇక్కడ మనం చూసినట్టయితే ఐదు పద్దెనిమిది చదువు,
మరియు మద్యముతో
మరియు మద్యపానముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి అని చెప్పి మనం ఇక్కడ చూస్తుంటున్నాము. మద్యపానము చేత మరి చాలా ఇళ్ళు ఆ ఇల్లు గుళ్ళైపోయాయి, అంటే గుల్లలైపోయాయి. అంటే ఇల్లు ఇల్లుగా కాకుండా ఇల్లు మరి ఆ యొక్క ఇంటిలో ఏ మాత్రం కూడా ధనము కానీ మరేది కానీ లేకుండా కడు బీరస్థితికి, అంతేకాకుండా మరి తమను తాము పోషించుకోలేనటువంటి దరిద్ర స్థితికి దిగజారిపోయినటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. అంటే ఒక మాటలో చెప్పాలని అంటే తాగుడుకు బానిసైనటువంటి కుటుంబీకులు యొక్క పరిస్థితి రోడ్డున పడినటువంటి పరిస్థితి అన్నమాట. అందుకోసము ఈ యొక్క మద్యపానము అనేటువంటిది అసహజమైనటువంటిది. అంతేకాకుండా అది మరి అన్వాంటెడ్ హ్యాబిట్ అన్నమాట. మరి అది ఏమాత్రం కూడా మేలు చేసేటువంటిది కానే కాదు. అసహజమైనదని ఎందుకు చెప్తున్నాను అని అంటే దేవుడు ఈ సృష్టిలోని అనేకం చేశాడు. కొన్ని తినే చేశాడు, తినని చేశాడు. మనిషికి తెలివినిచ్చాడు, ఏది తినాలి ఏది తినకూడదు అని. అయితే తినేది తినాలి కానీ తినకూడదు తిని మరి దాన్ని ద్వారా సాధించేది ఏముంటుంది? అనారోగ్యం తప్ప. అందుకొరకు యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయము రెండో వచనం ఏం చెప్తుంది అని అంటే, యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయము మరి రెండో వచనం ఏం చెప్తుందనంటే, ఆహారం కాని దాని కొరకు మీరేలా రూకలు ఇచ్చెదరు, అంటే డబ్బులు ఇచ్చెదరు, సంతుష్టి కలుగజేయ దాని కొరకు, సంతుష్టి కలుగ చేయని దాని కొరకు మీ కష్టార్జితము కష్టార్జితమును ఎందుకు వ్యయపరిచెదరు? అంటే ఆహారం కాని దాని కొరకు మీరు డబ్బులు ఇచ్చి మీకు సంతుష్టి, సంతృప్తి, ఆరోగ్యము, బలము చేకూర్చని దాని కొరకు మీరు పొందా కష్టపడిన కష్టార్జితం ఎందుకు వ్యయం చేస్తారు, అంటే ఖర్చు పెడతారు అని చెప్పి ఇక్కడ ప్రశ్నిస్తుంది దేవుని యొక్క వాక్యం. నిజంగానే చాలామంది నేటి దినాల్లో మరి మధ్య వయస్కులు, ముసలివారు, యువకులు, టీనేజ్ పిల్లలు కూడా డ్రగ్స్కు, అలాగే మత్తు పానీయాలకు, మందుకు, మత్తు పదార్థాలకు బానిసలయ్యారు. బానిసలైపోయి తమ జీవితాలు మరి ఎటు కాకుండా చేసుకుంటున్నారన్నమాట. అందుకొరకు మరి ఈ యొక్క మత్తు పానీయము, అంతేకాకుండా మత్తు పదార్థాలు అవి ఆహారము కాదు అని చెప్పి బైబిల్ చెప్తుంది. అయితే ఆహారమైన దాని కొరకు మనము కష్టపడాలి అని చెప్పి కూడా బైబిల్ చెప్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఏమన్నాడు? ఆరు రోజులు కష్టపడి సంపాదించుకో, ఏడవ దినము నా సన్నిధానానికి వచ్చి నువ్వు నన్ను ఆరాధించు, ఆ ఏడవ దినము దాన్ని పరిశుద్ధంగా ఆచరించు, అది నన్ను పూజించటానికి, నన్ను ఆరాధించటానికి అదొక దినంగా పెట్టుకో అని చెప్పి దేవుడు ఆజ్ఞల్లో మరి నాలుగవ ఆజ్ఞగా ఇచ్చాడు. అయితే మనుషులు ఏం చేస్తున్నారు?
కష్టపడుతుంటున్నారు. ఆరు రోజులు కష్టపడుతున్నారు, అవసరం పడితే ఏడవ రోజు కూడా కష్టపడుతున్నారు. ఆహారం కోసం కష్టపడుతున్నారు. కానీ ఆహారం కోసం కష్టపడి ఆహారం కోసం ఎక్కువ ఖర్చు పెట్టకుండా ఆహారం కాని దాని కొరకు లేదా ఆహారం కాని దాని ఆహారమైన దానికోసం కష్ట ఎక్కువ కష్టపడకుండా ఆ కష్టపడ్డా సంపాదించిన డబ్బులో నుంచి ఆహారం కాని దాని కొరకు డబ్బును వ్యర్థం చేసుకుంటున్నారు. దాని ద్వారా ఒక ఇల్లు కట్టలేవు నువ్వు, బీద పరిస్థితి ఉంటే ఇంకా గుడిసెలోనే ఉండిపోతావు. అంతేకాకుండా పిల్లలను చదివించలేవు. నిజమా కదా? పిల్లలను ఒక ఉన్నత ఆ స్థితికి ఎదగడానికి నీ వంతు సహాయం ఉండదు. అయితే నీవు తాగుడుకు బానిసైనవు కాబట్టి నిన్ను సంతృప్తి పరచుకోవడానికే నువ్వు చూస్తావు తప్ప భార్య, పిల్లలు వాళ్ళు ఎలా ఉన్నారు, వారికి ఏం చేయాలి అనేటువంటి ఆలోచన, అవగాహన నీకు లోపిస్తుంది. అంటే నువ్వు కంప్లీట్గా బాధ్యత రహితంగా ప్రవర్తిస్తావు. దాని మూలంగా నీ కుటుంబం అంతా కూడా దెబ్బతింటుంది. అందుకోసమే ఈ బాగా తాగుడుకు బానిస అయినటువంటి వ్యక్తులు వాస్తవంగా బీద స్థితి నుంచి అతి బీద స్థితికి దిగజారిపోతారన్నమాట. అయితే దేవుని బిడ్డలారా, మరి కొంతమంది కొద్దిగా కొద్దిగా తీసుకొని కంట్రోల్లో ఉంటారు. కానీ అది చిన్న నిప్పైనా పెద్ద అడవిని కాల్చినట్టుగా అది కొంచెం కొంచెం తీసుకునేటువంటి వారిని కూడా రాను రాను ఎక్కువ ఎక్కువ తీసుకొని పూర్తిగానే దానికి బానిసయ్యే పరిస్థితికి వస్తారన్నమాట. బానిస అయ్యేటువంటి పరిస్థితికి వస్తారు. అందుకొరకు బానిస అంటే అర్థం ఏంటిది? ఎవరైతే దేనికైతే వశమవుతారో వాడు దానికి బానిస అన్నమాట. ఒక యజమాని దగ్గర బానిసత్వము చేయడం ఎలాగనో అతని చెప్పు చేతల్లో ఉండి అతని మాటను జవదాటకుండా మనం ఎలాగైతే మెదులుకోవాలనో ఈ తాగుడుకు బానిసైనటువంటి వ్యక్తులందరూ కూడా ఎలా ఉంటారనంటే మరి తప్పకుండా వారు ఎలా ఉంటారు? తప్పకుండా వారు మరి బానిసైనటువంటి వ్యక్తులుగానే ఉంటారన్నమాట.
ఒక యజమానికి చెప్పు చేతుల్లో ఉండి చెప్పినట్టు చేయడం ఏదైతే ఉన్నదో, కూర్చోడమంటే కూర్చోవడం, నిలవడం అంటే నిలవడం, ఎలానైతే ఒక యజమాని ఒక దాసుని ఆజ్ఞాపిస్తే చేస్తాడో అలాగనే ఒక బానిస అయినటువంటి వ్యక్తి అలాగనే ఉంటాడన్నమాట. అందుకొరకు సారమైన దాన్ని మీ యొక్క సారమైన దాని యందు సుఖింపనీయుడి అని చెప్పి బైబిల్ కూడా చెప్తుంది. అంటే మనము ఏదైతే బలము చేకూరుస్తుందో దాన్ని మనము భుజించాలట, సారమైన దానిని అని చెప్పి కింది వచనాలు మనకు తెలియపరుస్తుంది. దేవుని బిడ్డలారా చూడండి, మీ ప్రాణము సారమైన దాని యందు సుఖింపనీయుడు, బలం ఇచ్చే దాని యందు అన్నమాట. మరి ఈ ఆల్కహాలు, ఈ డ్రగ్స్ మనకు బలమిస్తాయా, బలహీనం చేస్తాయా? బలహీనం చేస్తాయి. మన యొక్క ఎర్ర రక్త కణాలు తీసేసి తెర్ర రక్త కణాలుగా మార్చేసి మన యొక్క రక్తమును ఉత్పత్తి కాకుండా దినదినము నశింపజేసి మన లివర్ మీద దెబ్బతీస్తుంది, మన యొక్క కిడ్నీల మీద దెబ్బతీస్తుంది, అంతేకాకుండా ఊపిరితిత్తులు దెబ్బతీస్తుంది. ఈ విధంగా ప్రతి ఆర్గాన్ను దెబ్బతీసి మనం ఎటు కాకుండా పోతాం. అయితే దేవుని బిడ్డలారా, ఈ యొక్క తాగుడు అనేటువంటిది నీ హా ఆరోగ్యానికి హానికరము. ఆరోగ్యానికి హానికరం అని చెప్పి ధూమపానము, సిగరెట్ మీద కూడా ఉంటుంది, మత్తు పదార్థం కూడా రాసి ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క మత్తు పానీయం ఏదైతే ఉన్నదో మందు మీద కూడా రాసి ఉంటుంది. దురదృష్టం ఏంటిదని అంటే రాసి ఉంటుంది, దీని ద్వారా మీకు ఆరోగ్యం చెడిపోతుంది, మీ ప్రాణానికి ముప్పు అని చెప్పినా దాని నుంచి మనం బయటపడలేము. కారణం ఏంటిదని అంటే మన యొక్క దేశములో మరి తాగుడు అనేటువంటిది ఒక పెద్ద వ్యాపారం. తాగేవాడు, అమ్మేవాడు మధ్యలో జరిగేటువంటి పెద్ద మరి వ్యాపారం. అది లేకపోయినా మనం బ్రతకగలం, కానీ అన్నదాత లేకపోతే, అన్నం లేకపోతే మనం బ్రతకలేము. అయితే చావు రావడానికి మనిషికి అనేక మార్గాలు ఉన్నాయి. ఏంటిది? ఉదాహరణకు మనిషి సహజంగా మరణిస్తే వృద్ధాప్యం వచ్చి చచ్చిపోతాడు, అదొక మార్గం, అది సహజమైన మార్గం, దేవుడు దేవుని మార్గం అది. అది కాకుండా పానం ఎందుకు తొందరగా వెళ్తలేదు అని చెప్పి మరి తాగుడుకు బానిస అయిపోయి తెగేదాకా లాగినట్టుగా, ఒక తాడును తెగేదాకా లాగినట్టుగా మనకిచ్చినటువంటి మంచి ప్రాణాన్ని, మంచి జీవితాన్ని ఈ అల్పకాలము జీవించేటువంటి ఈ జీవితాన్ని మరింత అల్పము స్వల్పము చేసుకొని కుదించుకొని మధ్యస్థంగానే సంవత్సరములు నిండకముందే, అరవై డెబ్బై సంవత్సరాలు రాకముందే, యువకులుగా ఉంటున్నప్పుడే ఎటు కాకుండా కుటుంబం అంతా కూడా ఒక్కని మీద ఆధారపడితే వాడే తుట్టుకుమని చచ్చిపోయే పరిస్థితి ఏర్పడ్డప్పుడు ఆ కుటుంబము ఎంతో దుఃఖసాగరంలోని కష్టాల్లోనికి నష్టాల్లోనికి వెళ్ళిపోతుంది. ఈ యొక్క వెలితి అనేటువంటిది పూడ్చలేనిది అయిపోతుంది. అందుకొరకు మరి చావుకు మార్గాలు వెతుక్కుంటుండు మనిషి. చావుకు మార్గాలు తానే కొని వెతుక్కుంటున్నాడు. ఆ కొని వెతుక్కునేటువంటి మార్గాలు ఒకటి ఈ తాగుడుకు బానిస అవటం. ఇది చాలా దౌర్భాగ్య స్థితి. అందుకోసమే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక చదవమా, ఐదు పద్దెనిమిది ఏం చెప్తుంది? ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదు పద్దెనిమిది చదువు తొందరగా.
మరియు మద్యముతో మత్తులై ఉండకుడి,
మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, ఆ దానిలో దుర్వ్యాపారము కల.
దానిలో దుర్వ్యాపారం కలదు.
దుర్వ్యాపారము అని అంటే చెడు ప్రవర్తన కలగదు.
అయితే ఆత్మపూర్ణులై ఉండుడి.
ఆత్మపూర్ణులై ఉండాలి అని చెప్పి రాయబడ్డది. దేవుని బిడలారా చూడండి, దుర్వ్యాపారం చేస్తే దాని ఫలితము చెడే ఉంటుంది. దుర్ అంటే చెడు. మంచి వ్యాపారం చేస్తే మంచిగా ఉంటుంది. మంచి వ్యాపారము దేనితో ముడిపెడుతున్నాడు అని అంటే భక్తితో, ఆత్మతో ముడిపెడుతున్నాడు. శరీరాన్నితో ముడిపెట్టేటువంటిది ఏదైతే ఉన్నదో ఇదే విలాసవంతమైన జీవితం, తాగుడుకు బానిస అవటం, శరీరాన్ని ఒక వ్యభిచారానికి అప్పగించటం, శరీరాన్ని తాగుడుకు అప్పగించటం, శరీరాన్ని కంటి వినోదానికి అప్పగించటం, శరీరాన్ని వినకూడని చెడును వినటానికి అప్పగించటం. అందుకనే మహాత్మా గాంధీ అంటాడు, ఏమన్నాడు? చెడు చూడకు, చెడు వినకు, చెడు మాట్లాడకు.
చెడు చెడు మాట్లాడు.
ఇవన్నీ ఏం చేస్తాయి? దుర్వ్యాపారానికి, చెడుకు, నష్టానికి, దుష్టత్వాన్ని, వినాశానికి నడిపిస్తాయి అన్నమాట. అందుకోసం దానిలో చెడు ఉన్నది, అది శరీర సంబంధమైనది. ఆత్మ సంబంధమైనది ఏంటిది అంటే ఆత్మ సంబంధమైనది భక్తి. ఆత్మ సంబంధమైనది ఏంటిది? నువ్వు చచ్చితే స్వర్గం ఉంటావని చెప్పి, స్వర్గంలో ఉంటావని చెప్పి నమ్మటం. వాస్తవంగా మనిషి శరీరం కాదు, ఆత్మనే. అయితే ఈ ఆత్మకు గుర్తింపు శరీరం ఇచ్చినప్పటికి కూడా మనం ఎన్నాళ్ళున్నా చచ్చిపోతాం. పలానటువంటి ఎల్లయ్య చనిపోయాడనంటే ఎల్లయ్య యొక్క పార్థిక దేహం అంటే శరీరం, శవం ఇక్కడనే ఉంటుంది. మరి ఆ ఎల్లయ్య ఎక్కడికి పోయిండు? చచ్చిపోయిండు.
చచ్చింది ఏంటిది? శరీరం. పోయిండేంటిది? ఆత్మ. అంటే దాని అర్థం ఏంటిది? ఫలానా ఎల్లయ్యకు మనం ఆత్మను ఆపాదించుకొని వెళ్ళిపోయిండు అని అంటున్నాం. ఆత్మకి విలువ కడుతున్నాం మనం. కానీ ఈ భూమి మీద ఉన్నంతసేపు, శరీరానికి మోసినంతసేపు, ఈ ఈ ఆత్మను మోసినంతసేపు ఈ శరీరానికి గుర్తింపు ఉండొచ్చు. బాహ్యంగా మన కనులకు చూసి ఫలానా వ్యక్తిని మనం గుర్తించవచ్చు. కానీ ఈ దేహము చచ్చిపోతే చెత్త అయిపోతుంది, చెత్తలో కలిసిపోతుంది, మట్టిలో కలిసిపోతుంది, ఇక గుర్తింపు లేకుండా అయిపోతుంది. కానీ ఆత్మకు మాత్రం మరణము లేదు. అందుకోసము దేవుడు ఏమంటుండు? మన్నైనది వెనుకటి వలె మట్టికి చేరుతుంది, ఆత్మ
దాన్ని దయచేసిన.
దానిని దయచేసినటువంటి దేవుని యొద్దకు వెళుతుంది. అయితే దేవుని యొద్దకు ఈ ఆత్మ వెళ్ళినాక తర్వాతనట మరలా ఒక రకమైనటువంటి దేహాన్ని సంతరించుకొని నరకములో వేదన ఉంటుందట. ఎందుకంటే వీడు పాపం చేసిండు భూమి మీద, దేహాన్నే సంతృప్తి పరచాలనుకున్నాడు కాబట్టి వీనికి నరకములో వేదన ఉంటుందట. ఆ వేదన యుగ యుగములు తరతరములు దాని నుంచి బయటపడే మార్గం అనేది ఉండదట. నరకము నుంచి స్వర్గానికి పోయేటువంటి మార్గం అసలే ఉండదు, లేదా భూమి మీదకి వచ్చేటువంటి మార్గం ఉండదని చెప్పి బైబిలు, నిత్యత్వము నిత్యత్వ నరకము ఉంటుందని చెప్పి బైబిలు చెప్పుచున్నది. అందుకొరకు మరి మనము ఈ ఆత్మను సంతృప్తిపరచటానికి, ఆత్మను ఆస్పదం చేసుకోవడానికి మనము దేవుని మార్గములో మనం వెళ్ళాలి. కానీ ఈ లోకములో మనం ఏం అనుభవించాలి, ఏమి తినాలి, ఎలా సుఖించాలి, ఏమి కట్టుకోవాలి అనే దాని గురించి మనిషి బాగా అలవాటు పడ్డాడు. అది కాదు. అందుకోసమే బైబిల్ ఏం చెప్తుంది? ఒకడు లోకమంతటిని సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే లాభమేమున్నది? లోకములో నీవు ఉన్నావు, లోకములో చాలా ఉన్నాయి, నీ దేహము కూడా ఉన్నది, వీటన్నిటిని సంపాదించుకోవాలని చెప్పి నువ్వు భావిస్తున్నావు. కానీ చూడు, ఇవన్నిటిని నువ్వు పోగొట్టుకుంటావు. లోకమంతటిని సంపాదించుకున్నా ఒకనాడు నువ్వు వాటిని పోగొట్టుకుంటావు. కానీ నువ్వు దేవుని సంపాదించుకుంటే అన్నీ సంపాదించుకుంటావు. పరలోకములు అన్నీ నీకు రెట్టింపు దీవెనలు కలగజేస్తాడు దేవుడు. అందుకోసమే శరీరము మృతము, ఆత్మ జీవింపజేస్తుంది అని చెప్పి బైబిల్ చెప్తుంది. ఈ ఆత్మ అయినటువంటి దేవుణ్ణి మనము నమ్ముకున్నప్పుడు మనము జీవిస్తాము.
మనము సమరయ స్త్రీ గురించి మనము నాలుగో అధ్యాయంలో మనం చూస్తాము. యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో సమరయ స్త్రీ ఆమె శరీర కోరికల్లో చాలా మునిగిపోయింది. పురుషులతో వ్యభిచారం చేస్తుంది. తనకున్నటువంటి గత ఐదుగురు భర్తలతో సంతృప్తి పొందలేదు. తాను ఇప్పుడు ప్రస్తుతం కలిగి ఉన్నటువంటి భర్త కూడా తన భర్త కాడట. అంటే ఆ పురుషుడు పురుషుడు భర్త కాడట. అంటే ఆమె ఎంతో ధర్మశాస్త్రానికి విరుద్ధంగా, దేవుని యొక్క ఆత్మకు విరోధంగా, దేవునికి విరోధంగా పాపం చేస్తూ జీవిస్తున్నది. ఆమె ఏం కోరుకున్నది? ఈ పురుషులతో సంతృప్తి నొందితే నొందగలను అని చెప్పి భావించింది. కానీ ఎన్నటికీ ఆ వ్యభిచారం యొక్క తృష్ణ ఆమె తీర్చుకోలేకపోయింది. అందుకోసం ఒకసారి ఒకసారి యేసు ప్రభు వచ్చి, అమ్మా నువ్వు ఇలాంటి తృష్ణ కలిగి ఉన్నావు కదా, మరి నేనిచ్చేటువంటి నేను తీర్చేటువంటి తృష్ణ నువ్వు తీ